బాపట్ల జిల్లా కొల్లూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ప్రారంభించారు. ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ కి సంబంధించి సివిల్ సప్లైస్ జీడీసీఎంఎస్ ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాట్లు చేసినట్లుగా చెప్పుకొచ్చారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా పారదర్శకంగా ధాన్యం కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ప్రభుత్వం గిట్టుబాటు ధర చెల్లించి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మీ దగ్గర నుంచి కొనుగోలు చేయడానికి ముందుకు వస్తా ఉంది. రైతు పక్షపాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడే చెప్పారు జాయింట్ కలెక్టర్ గారు, ఈరోజు ఒక మంచి కార్యక్రమం మొదలు పెట్టాం ఈరోజు. అదేవిధంగా రేపు అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత నిధులు కూడా మీ ఖాతాలకు జమ చేయబడతా ఉన్నాయి. ఎవరు అసలు స్పందించట్లా. ఇప్పుడు మీకు ఏ మంచి కార్యక్రమం చేసినా స్పందించరు. మరి ఎందుకని బాధ వస్తే మాత్రం, కష్టం వస్తే మాత్రం ఒకరు మాట్లాడాల్సింది పది మంది గట్టి గట్టిగా మాట్లాడతారు. ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమం ఒకటికి నలుగురు పెద్దలు చెప్తే మీ మంచి స్పందన కనపడకపోవడం చాలా బాధ కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇప్పుడు ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇదే ప్యాడీ పర్చేస్ సెంటర్లు పెట్టి వాళ్ళ నాయకులు బ్రోకర్లు అవతారం ఎత్తి రైతులు దోచుకున్నారు. ఆఖరి గన్ని బ్యాగుల గురించి నా పెద్దలు చెప్పారు. ఖాళీ గోతం పట్టణం డబ్బులు కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో పోయినాయి. వారి పార్టీ సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర కొనుగోలు చేసి తెలుగుదేశం పార్టీ రైతులంటే తీసి పక్కన పెట్టిన పరిస్థితులు చూసాం. ప్రభుత్వం గిట్టుబాటు ధర చెల్లించి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మీ దగ్గర నుంచి కొనుగోలు చేయడానికి.